హాయ్ అండి, welcome to my channel Aruna Girish and vlogs. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. My name is Aruna. ఈరోజైతే నేను mutton pulusu అండ్ రాగి సంగట అనేసి చేసి చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం మటన్ అయితే తీసుకొని బాగా కడిగి పెట్టుకోవాలి. బాగా కడిగేశాక తర్వాత ఉప్పు పసుపు అయితే కలిపి పెట్టుకోవాలండి కొద్దిసేపు, ఒక 10 నిమిషాలు. తర్వాత అయితే మనము కారం పొడి, ధనియాల పొడి వేసుకోవాలి. ఫస్టే ఉప్పు పసుపు అయితే వేసేసుకుంటాం కదా, అందుకే మనం ఇప్పుడు కారం పొడి ధనియాల పొడి అయితే వేసుకోవాలి. బాగా కొంచెం ఆయిల్ అయితే కొంచెం లైట్గా అండి. ఆల్రెడీ మనకి ఆయిల్ అనేది ఉంటుంది మటన్లో, కొవ్వు అనేది ఉంటుంది కదా, ఎక్కువగా వేయకూడదు. కొంచెం వేస్తే కొంచెం కలుపుకున్నప్పుడు బాగా టేస్ట్ వస్తుంది. కొద్ది కొద్దిగా వాటర్ వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. తగినంత వాటర్ వేసుకొని కుక్కర్ అయితే పెట్టేసుకోవాలి. విజిల్ అయితే అంటే ఎక్కువ వాటర్ అయితే వేయకూడదు. మనకి మటన్ ఎంత అయితే ఉంటుందో దానికి తగినంత వాటర్ పోసుకోవాలి. మనకి ఎంత పులుసు కావాలో అంత తగినంతగా వాటర్ అయితే వేసేసుకోవాలి. చూడండి, నేను చూపించింది ఇలాగైతే వేసేసుకొని కుక్కర్ అయితే క్లోజ్ చేసుకోవాలి. మనకి లేత మాంసం అయితే మీ కుక్కర్ ఎలా విజిల్ వస్తుందో అలాగ పెట్టుకోవాలండి. కొంచెం ముదురుదైతే ఒక 2, 3, 4 విజిల్కి అయితే ఉడుకుతుంది. తర్వాత అయితే మనము మసాలా అయితే రుబ్బుకున్నాము. తెల్లగడ్డలు, గసగసాలు, అల్లము, ఎర్రగడ్డలు, టమోటా, కొత్తిమీర, 4-5 అయితే ముంత మామిడి పప్పు అంటాం కదా, అవైతే వేసుకోవాలి. చూడండి, తెల్లగడ్డలు వేసుకున్నాక అందులో గసగసాలు వేసుకున్నాను. తర్వాత అల్లం ముక్కలు అనేది యాడ్ చేసుకోవాలి. తర్వాత 4-5 జీడిపప్పులు వేసుకుంటున్నాను చూడండి. తర్వాత అల్లము, అంటే కొబ్బరి కూడా వేస్తారు, నేనైతే వేయనండి, మాకైతే పట్టదు కొబ్బరి వేస్తే. కొంతమంది కొబ్బరి వేస్తారు చాలా మసాలాకి, మేమైతే వేసుకోమండి. అందుకే నేను గసగసాలు, ముంత మామిడి పప్పు అనేది వేసుకున్నాను. తర్వాత ఎర్రగడ్డలు, టమోటా, కొత్తిమీర అవన్నీ వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. మిక్సీ పట్టేసుకున్నాక చూడండి మసాలా అయితే రెడీ అయిపోయింది. తర్వాత మనం రాగి సంగటికి ఎసురు పెట్టుకున్నామండి. చూడండి, తగినంత అదే మనం సంగటికి ఎలా చేస్తామో అలాగే పెట్టుకున్నా నేను. తర్వాత విజిల్ అయితే వచ్చేసిందండి. మటన్ అయితే ఉడికిపోయింది. ఇదైతే వేరే గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకొని అదే కుక్కర్లోనే ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు వేసుకున్న తర్వాత చిటపటలాడాలి. చిటపటలాడిన తర్వాత మనము మిక్సీ పట్టుకుంటాం కదా, మసాలా అనేది యాడ్ చేసుకోవాలి. మసాలా వేసుకున్నాక కరివేపాకు కూడా వేసుకోవాలి. కొంచెం బాగా బాగా ఫ్రై అవ్వాలి. ఆయిల్ సైడ్లో వచ్చేటట్టు బాగా ఫ్రై చేసుకోవాలి.
తర్వాత మనము మటన్ అనేది ఇందులోకి యాడ్ చేసుకొని కొద్దిసేపు ఉడకపెట్టి పెట్టుకోవాలండి. మేమైతే ఇలాగే చేస్తామండి. మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి. ఎక్కువ మసాలా వేస్తే మాకు అసలు మేము చిన్నప్పటి నుంచి మాకు అలవాటు లేదు, ఇలాగనే చేసుకుంటాము. కొంతసేపు ఉడకపెట్టేసి ఆఫ్ చేసుకోవడమే. తర్వాత మనము రాగి సంగటికి ఎసురు ఉడికిందా లేదో చూసుకున్నాను. చూడండి, లాస్ట్లో అయితే మటన్ కూరలో లాస్ట్లో కొంచెం కొత్తిమీర అనేది వేసేసుకున్నాను. చూడండి, అన్నం కూడా సంగటికి ఉడికిపోయింది. తర్వాత మనం రాగి పిండి అనేది వేసుకున్నాను. రాగి పిండి వేసుకున్న తర్వాత కొంచెంసేపు సిమ్లో పెట్టుకున్నాను. ఒకే చేత్తో నేను స్టాండ్ కూడా పెట్టుకోకుండా లెఫ్ట్ హ్యాండ్తోనే వీడియో తీసుకున్నానండి. ఇది ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి, క్లియర్గా ఉందా ఎలా ఉందో అనేసి నాకు కామెంట్ చేయండి, నాకు తెలియాలి. ఇదంతా కలిపి ఒక చేత్తోనే చూడండి, నేను ఒక చేత్తో ఫోన్ పెట్టుకొని మా హస్బెండ్ అయితే తిడుతున్నాడు కిచెన్లో ఫోన్ వాడకూడదని. ఇంకా షూట్ చేసేటప్పుడు మనం ఎలా తీయాలండి వంట చేసేటివి. ఆ సంగటి కూడా రెడీ అయిపోయింది. చూడండి, కూర కూడా రెడీ అయిపోయింది. ముద్ద అయితే చేసేసుకున్నాం. చూడండి, ముద్ద అయితే 2 ముద్దలు తీసినామండి, మా ఇద్దరమే కాబట్టి. చూడండి, కూర రెడీ. అలాగే అన్నం అయితే కొంచెం పెట్టినాను మా పెద్ద అబ్బాయికి, రసము అలాగే సంగటి అండి. తినేస్తున్నాం మేము. ఎలా ఉందో చెప్పండి. ఓకే అండి, బాయ్ బాయ్ అందరికీ. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.